Neredmet defence కాలనీలో హైడ్రా అధికారుల జోక్యం స్థానికులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. మా సొసైటీ భూముల్లో హైడ్రాకు ఏం పని అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్రైవేటు ప్లాట్ల విషయంలో హైడ్రా జోక్యం చేసుకోవడాన్ని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ భూములను కాపాడాలి కానీ ప్రైవేటు భూముల్లోకి ఎందుకు వస్తున్నారని మండిపడుతున్నారు. డిఫెన్స్ కాలనీలో కొత్తగా ఎన్నికైన సొసైటీ కమిటీపై పాత కమిటీ సభ్యులు ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకుముందు ఇలాంటి సమస్యలు రాలేదు, కొత్త కమిటీ కారణంగానే హైడ్రా చొరబడింది అని మండిపడుతున్నారు. ప్రెస్ మీట్లో బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. తమ హక్కుల కోసం చట్టపరంగా పోరాడతామని తెలిపారు.
రాజు యాదవ్ అన్న, senior most Congress leader, present OBC cell chairman. నేను డిఫెన్స్ కాలనీ అనే కాలనీలో 415 గజాలు, అది సర్వే నెంబర్ వచ్చి 218/1, east 30 feet road, west 40 feet road. Society ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అలాట్మెంట్ చేసారు. 2017లో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజిస్టర్ చేశారు. అతని ద్వారా నేను 2020లో 415 గజాలు అతని ద్వారా నేను కొనుక్కున్నా. కొనుక్కొని వెళ్ళి సొసైటీకి వెళ్ళి ఈ ప్లాట్ అంతా క్లియర్ అని నేను కొనుక్కుంటున్నట్టే వాళ్ళు ఎన్ఓసి నో డ్యూ సర్టిఫికేట్ ఇచ్చారు. నేను అప్పుడు కంపౌండ్ వాల్ కట్టిన. 2020లో కంపౌండ్ వాల్ కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్యలో ఏదైతే ఈ సొసైటీ వాళ్ళు ఒక లేడీని పెట్టి ఆమె జ్యోతి ప్లస్ నాగేశ్వర అనే సెక్రటరీ, ఈ ఇద్దరు కలిసి పొద్దున్న లేవగానే హైడ్రా ఆఫీస్లో కూర్చుంటున్నారు. ఇది ఓపెన్ ప్లాట్ అనేది ప్రైవేట్ ల్యాండ్, ఇది సొసైటీ ల్యాండ్. దీంట్లో హైడ్రాకి ఎటువంటి సంబంధం లేదు. హైడ్రా ఇలా ఇన్వాల్వ్మెంట్ అయ్యేదే లేదు. ఎందు గురించి అంటే ఏదైతే హైడ్రా అనేది క్రెడిట్ అయిందో అది వాళ్ళు only FT lands, Waqf board lands, buffer ల్యాండ్స్లోనే వాళ్ళు చేయాలి. ఈ ప్రైవేట్ ల్యాండ్లకు వచ్చి ఓపెన్ ప్లాట్ రిజిస్టర్ అయిన ప్లాట్లకు వచ్చి వితౌట్ ఇంటిమేషన్ తోని ఒక రిజిస్టర్ అయింది. 2017లో సొసైటీ చేసింది. 2020లో ఒక మెంబర్ ద్వారా నేను కొన్నా, లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవాళ దాదాపు 2.5 కోట్లు పెట్టుకున్నా. మాకు ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఒక బయటి వ్యక్తి ఒక లేడీ మాటలు పెట్టుకొని ఒక సెక్రటరీ ఇద్దరు కలిసి హైడ్రాలో ఏం డ్రామా ఏదో పార్క్ ల్యాండ్ అని చెప్పి మాకు ఇంటిమేషన్ లేకుండా మా ప్లాట్ అంతా డిమాలిషన్ చేసి అది పార్క్ అని ఒక బోర్డు పెట్టిరాడు. ఇది నేను చెప్పేది. ఇది మాకే ఇంత ఒక కాంగ్రెస్ పార్టీలో ఇంత సీనియర్గా ఉన్నప్పుడే మాకే ఈ రకంగా అన్యాయం జరిగితే రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ ఏ రకంగా అన్యాయం జరుగుతుంది? అట్లా నాకే కాదు, నాతో పాటు ఉన్న 2-3 ప్లాట్ల కంటే ఓపెన్ ప్లాట్ అయితే ఏవైతే ఉన్నాయో అన్ని ప్లాట్లకి ఇదే ప్రకారంగా చేస్తున్నారు వితౌట్ ఇంటిమేషన్ తోని. ఇది లీగల్గా కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇచ్చి మా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని ఇది కరెక్టా కాదా అని తెలుసుకొని దాని తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. ఈ హైడ్రా అనేది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే కాదు. ఈ రోజు మేము పోయి అక్కడ ఆపనికి పోతే మా దగ్గర ఆల్రెడీ లీగల్గా నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది నాకు, ఇది టైటిల్ క్లియర్ అని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ బి నా దగ్గర ఉంది.
నేను డిఫెన్స్ కాలనీలో 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే నివసించుకుంటూ ఉంటున్నాను. ఇక్కడ సొసైటీ వాళ్ళు 350 గజాల ప్లాట్స్ చేసి మిగిలిన 30, 40, 50 గజాలు ఏదైతే పీసెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ సొసైటీలో ఉన్నటువంటి కొంతమంది కటింగ్ షాప్కు, పాల బూతుకు, కిరాణా షాప్కు, టెంట్ హౌస్కు ఈ రకంగా ఎవరెవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరికీ కూడా ఇచ్చారు.
పక్క వాళ్ళకి ఇచ్చేసి.
అదేవిధంగా నా షాప్ ఇక్కడ డిఫెన్స్ కాలనీలో ఉంది. నాకు కూడా నేను అప్లై 2018లో అప్లై చేసుకుంటే నాకు 70 గజాలు ప్లేస్ ఇచ్చారు. దానికి కన్స్ట్రక్షన్ చేసుకోమని చెప్పి కూడా వాళ్ళు అది బైలా ప్రకారం నాకు లీజు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. డాక్యుమెంట్ కూడా నా దగ్గర పూర్తిగా డాక్యుమెంట్ ఉంది. 30 సంవత్సరాలు లీజ్ డీడ్ చేయించుకున్నాను. దానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాను. కొంతమంది వ్యక్తులు కావాలని సొసైటీలో నాగేశ్వరరావు అనే వ్యక్తి ఒకడు, ఇది హైడ్రాకు సంబంధించింది కాదు, FTL buffer zone, open plot లేకపోతే పార్క్ కూడా కాదు ఇది. ఇది 70 గజాల జాగా. నా పక్కన చూడండి, మూడిండ్లు 70 గజాల మట్టి ఇచ్చారు. అదేవిధంగా నాకు కూడా ఇచ్చారు. నేను ఎవ్రీ మంత్ రెంట్ కడుతున్నాను. నా డాక్యుమెంట్ మొత్తం నేను హైడ్రాకు సబ్మిట్ చేసిన. ఇది ఏదైనా పొరపాటు ఉందా చెక్ చేయండి చెప్పాను. వాళ్ళు నాకు 4 డేస్ టైం ఇచ్చి మేము మళ్ళీ మిమ్మల్ని పిలిచి మాట్లాడతామని చెప్పారు. దయచేసి హైడ్రా వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తుంది కాబట్టి మీరు మొత్తం ఎంక్వైరీ చేసి ఏంటనేది ఆమె గురించి తెలుసుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నాగేశ్వరరావు గారి మీద మాత్రం ఇమ్మీడియట్లీ ఆ ల్యాండ్ ఎక్కడిది, ఏంటి, ఎందుకు కబ్జా చేసింది, ఇది మున్సిపాలిటీ వాళ్ళకు, డీసీఓకు, హైడ్రా కూడా పెట్టాను. దీని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ చేసుకోవాలి.
As per record 1100 GO, the land is belong to us, purchase 200 rupees per acre. Even it ఏదో డిఫెన్స్ కాలనీ పట్టా ల్యాండ్ కాదు ఇది. It is purchase land without enquiring Hydra. If they don't know the area, they come to ex-secretary or ex-MLA to find out what is what. No, simply they were coming, whatever she says, they were demolishing. This is insulting ex-servicemen of the colony who served 65, 71 war veterans are put up in this colony. This is the way the Hydra is dealing, and all ex-servicemen are feeling very much horrible conditions. They were in this condition to think over about this.
నా పేరు సాంబశివరావు. నేను సొసైటీలో 12 సంవత్సరాలు ట్రెజరర్గా పనిచేశాను. నాకు తెలిసినంతవరకు కాలనీ గురించి చెప్తాను. మాకు ఈ ల్యాండ్ GO MS 1100 అని చెప్పేసి గవర్నమెంట్ మాకు అమ్మింది. ఇది గవర్నమెంట్ మాకు అసైన్ చేసిన ల్యాండ్ కాదు, ఇది మేము కొనుక్కున్న ల్యాండు. ఈ ల్యాండ్లో మున్సిపల్ వాళ్ళ రూల్స్ ప్రకారం ఎంతైతే ఓపెన్ స్పేస్ ఉండాలో ఆ ఓపెన్ స్పేస్ ఉండవలసిన దానికంటే ఎక్కువే ఉంది. ఈ సైడ్న మొక్కలు, చిన్న చిన్న మొక్కలు ఉన్నది. అది ఎవరికైతే అలాట్మెంట్ కాలేదో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇదేదో అమ్ముకొని డబ్బులు చేసుకోవటం కాదు. అది వాళ్ళకి ఇచ్చిన తర్వాత వచ్చిన ప్రొసీడింగ్స్ మేము బ్యాంకులోనే డిపాజిట్ చేసాము. కాలనీని పూర్తిగా డెవలప్ చేశాము. ఇప్పుడు వచ్చిన సొసైటీలో ఒక అతను నాగేశ్వరరావు అనే అతను అతని మెంబర్ కాదని ప్రస్తుతం మాకు తెలిసింది. అది మేము త్వరలో అథారిటీస్కి తెలియజేస్తాము. జ్యోతి అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కాలనీ మెంబర్ కాదు, వాళ్ళ నాన్నగారు కాలనీ మెంబరు. కానీ ఒక 6 సంవత్సరాల నుంచి ఆయన జనరల్ బాడీ మీటింగ్కి ఎప్పుడూ అటెండ్ కాలేదు. సో ఆయన అటెండ్ కాలేదు కాబట్టి ఆయన he loses his membership, ఆయన మెంబర్షిప్ ఉండదు. ఆవిడకి ఎలాంటి మెంబర్షిప్ ఇవ్వటానికి వీలు లేదని కూడా మేము డిసిఓ గారికి తెలియజేశాము. మా ల్యాండ్ మేము కొనుక్కున్న ల్యాండ్ కాబట్టి హైడ్రాక్ దీని మీద ఎలాంటి హక్కులు లేవని మేము
నా పేరు ప్రకాష్ రెడ్డి. దీనికంటే ముందు 5 సంవత్సరాలు ట్రెజరర్గా పనిచేశాను సొసైటీలో. ఈ సొసైటీ ల్యాండ్ వచ్చి 112 ఎకరాల 12 గుంటలు. దాదాపుగా అన్ని ప్లాట్లు అందరికీ ఎక్స్సర్వీస్మెన్లకు అలాట్ జరిగింది. మిగిలిన భూమి ఉంది కదా, 3 గుంటలు, 2 గుంటలు, ఒక 100 గజాలు, 200 గజాలు ఏదైతే ప్లాట్ ఉందో వాళ్ళకి కలిసి ఉన్న ప్లాట్లకు as per the general body society నిర్ణయించిన ప్రకారం, మరి సొసైటీ బైలా ప్రకారం వాళ్ళకి అలాట్ చేసి మినిమం రేటు తీసుకున్నాం అన్నమాట.
పక్క వాళ్ళకి ఇచ్చాము.
తీసుకొని ఆ డబ్బులు కూడా మేము బ్యాంకులో డిపాజిట్ చేసాం, కాలనీ డెవలప్ చేసాం, ఆఫీసులు కట్టాం, ప్లస్ పార్కులు డెవలప్ చేసాం. సో లీజు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా లీజు, ఒక పూజారికి కావాలి, ఒక బార్బర్ కావాలి, ఒక పాలతను, ఒక చికెన్ సెంటరు.
మినీ హాల్ కట్టాము, బార్బరు, పాలు, టెంట్ హౌస్ వాళ్ళకి ఇచ్చాము.
సో దాంట్లో తప్పేముంది? ఇవన్నీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చాము మినిమం అది.
కమ్యూనిటీ సర్వీస్ కింద ఆల్సో కోఆపరేటెడ్.
సో ఇది జరుగుతుంది. ఈ భూమి మాత్రం అసలు హైడ్రాకు సంబంధం లేదు. హైడ్రాను మిస్గైడ్ చేసింది డాక్టర్ జ్యోతి అని అమ్మాయి. హైడ్రాది కనుక Follow అవుతే, ఇది కరెక్ట్ మా బైలాజ్ అవుతే వాళ్ళు తప్పకుండా రియలైజ్ అవుతారు ఈ విషయంలో.
Nageswararao Jyothi.
సో నాగేశ్వరరావు అనే వ్యక్తి, ఆయన తండ్రికి ఆల్రెడీ ఒక ప్లాట్ ఉంది. యాజ్ ఫర్ the bylaw ఒక ఫ్యామిలీలో ఇద్దరికి ఇవ్వకూడదు. ఈయన మిస్అప్రాప్రియేట్ చేసి ఇంకో మెంబర్ బి నాగేశ్వరరావు బదులు డి నాగేశ్వరరావు అని రాసుకొని ఈయన ప్లాట్ తీసుకొని ఇంతవరకు ఆక్రమించుకున్నాడు. పక్కన ఇంకా 170 గజాలు కూడా ఆక్రమించుకున్నాడు. ఆయన బిజినెస్ హోటల్కి ఇచ్చాడు. ఇవన్నీ కప్పుపుచ్చుకునేందుకు ఈ కాలనీలో ఇలాంటి పనులు జరుగుతున్నాయి.
నా పేరు సుందరరావు అండి, ex service man. Last year election conduct చేసి ఉన్నాము, ఆపోజిట్ లీడర్గా ఉన్నాం కాబట్టి ఏదో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాలనీకి డెవలప్మెంట్ పర్పస్ కింద ఏదైనా మా సహాయం చేస్తే బాగుంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళ గౌరవాన్ని కాపాడే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చున్నాను. అయితే ఇప్పుడు ఈ హైడ్రా అనేది మరి వాస్తవంగా అది మరి పార్కులను, లేకులను ఇలాంటి వాటికి సంబంధించిన ఇది. మరి డిఫెన్స్ కాలనీ అనేది సొసైటీ 1960లో కొన్న ల్యాండ్ ఇది. అది పర్చేస్ చేసిన ల్యాండ్ 200 రూపాయలు పెట్టి కొన్నాం కాబట్టి ఆ రోజులో ఉన్న రేటు ప్రకారం, వేలు ప్రకారం కొన్నాం. ఈరోజు సొసైటీకి హైడ్రాకి సంబంధం అనేది లేనే లేదు. హైడ్రా వచ్చి కొన్ని ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు అని చెప్పేసి అనధికారంగా ఉన్న కొంతమంది వ్యక్తులు నాన్ మెంబర్స్ కంప్లైంట్ చేసినారని అని వాళ్ళ మీద ఉన్న కంప్లైంట్ని కొట్టేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇది వాస్తవంగా ఇది సబబు కాదు. దీన్ని మేము కాలనీ వాసులుగా, ఎక్స్ కమిటీ మెంబర్లుగా దీన్ని ఖండిస్తున్నాము. సో ఈ హైడ్రా అనేది ఏదైతే ఉన్నదో కోర్టు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ చర్చి ఎదురుగా కొన్ని ల్యాండ్ ఉన్నది, డెవలప్మెంట్కి ఇచ్చింది సొసైటీ. రెజల్యూషన్ పాస్ అయింది. రెజల్యూషన్ దగ్గర దగ్గర 1987, 93 నుంచి 98 నుంచి రెజల్యూషన్ పాస్ చేసిండు. సొసైటీ బైలా ప్రకారంగా రెజల్యూషన్ పాస్ అయిన తర్వాతనే డెవలప్మెంట్కి ఎవరికైనా ఇస్తాము. ఇది ఎక్స్సర్వీస్ ఎవరైతే ప్లాట్లు లేవో ఈరోజు వాళ్ళకు అలాట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో సొసైటీ ఆ రోజు నిర్ణయం తీసుకుని డెవలప్మెంట్కి ఇచ్చింది. అయితే దీని మీద కోర్టు కేసులు ఉన్నాయి. కోర్టు కేసులు ఉన్నా కూడా ఆ ల్యాండ్ అనే దాన్ని కొట్టేసిండ్రు. సో ఇది నిజంగా చాలా అన్యాయము.
ఇది అన్యాయము,
ఇది దీన్ని మరి మేము పత్రిక మూలంగా అందరూ ఖండించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇది చాలా అన్యాయం.